METRO UDAYAM News కి స్వాగతం. పటాన్చెరు మండలం పరిధిలోని ఇస్నాపూర్ గ్రామంలో ఈవో మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో 5 లక్షల అంచనా వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ బాన్సిలాల్, ఎంపీఓ హరిశంకర్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం ఇరువురు విచ్చేసి వీరి చేతుల మీదుగా ప్రారంభోత్సవాన్ని చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీ పథకాలలో తెలంగాణలో 2 పథకాలు ప్రజలకు అందిస్తున్నారు. తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం మరియు ఎంపీటీసీలు గడ్డం శ్రీశైలం అంజిరెడ్డి సుమారు 5 లక్షల వ్యయంతో ఇక్కడ ప్రజలకు మహిళా సమైక్య భవనం, అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఇక్కడ బాటాసారలకు సులభ కాంప్లెక్స్ ను రీమోడలింగ్ చేసి అందించారు. మేము సర్పంచ్గా బాధ్యతలు తీసుకుని 5 సంవత్సరాలు పూర్తయిన ప్రజలకు ఏ సమస్య వచ్చినా 24 గంటలు పనిచేస్తాం. మేము పదవిలో ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవ చేస్తామన్నారు. ఇక్కడికి వచ్చిన మహిళలు మాకు గజమాలతో సత్కరించి శాలువాతో సన్మానం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు ఎంపీడీఓ బాన్సిలాల్, ఎంపీఓ హరిశంకర్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఉప సర్పంచ్ శోభా కృష్ణారెడ్డి, ఎంపీటీసీలు గడ్డం శ్రీశైలం, అంజిరెడ్డి, వార్డు సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
వచ్చిన రాగానే డబ్బులు అడిగితే డబ్బులు కూడా.
నేను అదే అంతకుముందు కూడా అన్నావు కదా నిజంగా.
పాతదండి, పాత.
और एक है सरपंच, उप सरपंच उधर उधर सर्विस चार्ज अब एक है
మేడం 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 ఉప సర్పంచ్. అట్లా పైకి వెళ్ళి నేను ఆర్సీ అది టీవీలో వేయాలి రేపు మళ్ళీ నువ్వు గెలిచేసా కూడా గరం జరగమంటే పైనకి వెళ్ళి.
अच्छा भैया आ जाओ 2 मिनट। करो, पानी का चिंता मत करो, उनके लिए हम।
అయ్యో. Okay right. కూర్చోండి కూర్చోండి మేడం, కూర్చోండి.
చప్పట్లు కొడితే ఆరోగ్యానికి కూడా మంచిది, రక్త ప్రసరణ బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్లస్ నాకు ఈవో గారికి, పశ్చిమ ఈవో గారికి, ఏపీఎం సార్ శ్రీనివాస్ గారితో చాలా సన్మానం.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అలాగే బాలు రాజేంద్ర అన్న గారు కూడా మా ఈవో గారు.
తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
అందరూ కూర్చొని అందరూ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రము మరి యొక్క అంగన్వాడీ స్కూల్, మరి ఇక్కడ మూడు కూడా ఒకే దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ ఎటువంటి సదుపాయాలు లేకుండే మరి వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఆ యొక్క సమస్యల మీద మాకు చెప్తే మరి వాటన్నిటిని కూడా దగ్గరుండి అన్ని రకాలుగా అక్కడ వాష్రూమ్స్ కావచ్చు, బండలు కావచ్చు, లైటింగ్ కావచ్చు, వాటర్ సదుపాయం కావచ్చు, మరి వాళ్ళకు ఫర్నిచర్ కావచ్చు, మరి వీటన్నిటిని కూడా సమకూర్చి మరి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, పాలక మండలి ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఈ ఇంతకుముందు ఎంతో వికారంగా ఉండే ఏరియాని ఇలా అద్భుతంగా తీర్చిదిద్ది ఇలా ఈ యొక్క గ్రామ మహిళా సంఘాలకు, అంగన్వాడీ స్కూల్ టీచర్స్ కు, మరి అలాగే హెల్త్ సెంటర్ వాళ్లకు దీన్ని మేము డొనేట్ చేయడం జరిగింది. దీన్ని ఇప్పటికి కూడా ఇదే రకంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని వాళ్ళు సభాముఖంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
నూతనంగా ఏర్పాటై 6 గ్యారంటీలు ఏదైతే హామీ ఇచ్చిందో అందులో 2 హామీలు ఆల్రెడీ అమలులో ఉన్నాయి. అదేవిధంగా మాకు ఈ సర్పంచ్ల పదవీకాలం పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామ పంచాయతీకి ప్రత్యేకాధికారులు ఉండాలి. వారి ద్వారా మరి ఇంతకుముందు ఉన్న పాలక మండలిని వారి యొక్క సమన్వయంతో ఉన్న ఎంపీటీసీలు, గౌరవ ఎంపీటీసీల వారి సహకారంతో ప్రత్యేకాధికారుల పాలన కొనసాగించాలని నిర్ణయం చేసిన మేరకు నేను ఇస్నాపూర్ గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా నియామకం చేయబడినాను. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పల్లెల్లో పారిశుద్ధ్య వారోత్సవాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు అంటే 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజువారీ షెడ్యూల్ని మనకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మన గౌరవ సర్పంచ్, ఎంపీటీసీ గారు ఆయన సొంత నిధులతోనే ఏదైతే పునర్నిర్మాణం చేసిన 2 భవనాలు, ఆరోగ్య కేంద్రము, మహిళా సమాఖ్య భవనం, అదే మరి మహిళలను చూస్తేనే తెలుస్తుంది ఎంత ఉత్సాహంతోనే వారిని సన్మానం చేసుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్కరూ ఈ రకంగా సాయం చేస్తే మరి మన మహిళా మండలి కానీ ప్రజలు కానీ వారి మదిలో ఉంచుకుంటారనేది ఇక్కడ మనం చూస్తున్న తార్కాణం. ఆ రకంగా ముందుకెళ్తున్నాం. మరి మాకు ఏదైతే ప్రత్యేక అధికారుల పాలన ఉందో ఈ పాలనలో ఇప్పుడున్న పాలక మండలి, అదేవిధంగా మా గౌరవ ఎంపీటీసీలు ఇద్దరు కూడా మా మండల సమావేశాల్లో ఎక్కువగా అందరికంటే ఎక్కువ మాట్లాడే సమస్యల మీద మంచి మా మండల సమావేశాన్ని ఊపులో తీసుకొస్తారు. అటువంటి హేమాహేమీలు మాకు ఉన్నారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. తప్పకుండా ఈ ప్రత్యేక అధికార పాలనని సేమ్ ఇంతకుముందు ఎట్లయితే కొనసాగించో.